Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో మరి ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్ మంచూరియా ఎలా చేసుకోవాలో చూద్దామండి. సింపుల్గా టేస్ట్గా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. మంచూరియా చేసుకోవడానికి ఒక 4 క్యారెట్లని ఈ విధంగా తురుము పెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి పచ్చిమిర్చి, ఆనియను, అలాగే క్యాబేజీ ఇవన్నీ కూడా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసుకుని ఇవన్నీ ఒకసారి ఈ విధంగా కలుపుకొని దీంట్లోకి పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. మనకి కారానికి సరిపడా వేసుకోవాలి. పెప్పర్ పౌడర్ వద్దనుకుంటే కారం వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. అలాగే తగినంత సాల్టు, అలాగే కలర్ కోసం కొద్దిగా పసుపు కూడా వేసుకొని కొంచెం గోధుమ పిండి వేసుకుని ఇవంతా కలుపుకోవాలి. అయితే దీంట్లో మైదా కానీ శనగపిండి కానీ వేసి కూడా కలుపుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి వాడాను. దీన్ని ఈ విధంగా బాల్స్ చేసి పెట్టుకోవాలి. ఈ బాల్స్ చేసుకునే లోపలైతే నూనె వేడి చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి ఈ బాల్స్ని వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుని మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వేరే గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి, అంటే ఉల్లికాడలు వేసుకోవాలి. ఈ ఉల్లికాడలతో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన అవసరం లేదు, జస్ట్ అవి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా కావాలంటే దీంట్లో క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర క్యాప్సికమ్ లేదు కాబట్టి నేను వేయలేదు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ దాంట్లో కూడా వేసాం కదా, చూసి వేసుకోండి. అలాగే ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారము, కొద్దిగా గరం మసాలా కూడా మనం తినే స్పైస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సాసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి మనము. దీంట్లోకి కొద్దిగా రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి. మనం దీని ప్లేస్లో గ్రీన్ చిల్లీ సాస్ అయినా సరే వాడుకోవచ్చు.
ఒక టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. రెడ్ చిల్లీ సాస్తో పాటు దీంట్లో సోయా సాస్ కూడా వేసుకోవాలి. అది కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేసుకుంటే చేదుగా ఉంటుంది. ఈ రెండు కూడా ఆ గ్రేవీకి పట్టేటట్టు కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఒక టీ స్పూను కార్న్ఫ్లోర్ తీసుకుని దాంట్లోకి వాటర్ కలుపుకొని ఆ వాటర్ దీంట్లోకి వేసుకుంటే మనకి గ్రేవీ థిక్నెస్ అనేది వస్తుందన్నమాట. ఇది ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా టమాటా సాస్ కూడా వేసుకోవాలి. ఇది ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకుంటే బాగుంటుంది. టమాటా సాస్ కూడా వేసుకుని కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసి ఈ విధంగా గ్రేవీగా కలుపుకొని ఒక 2 మినిట్స్ కుక్ అవనిచ్చి మనం ప్రిపేర్ చేసుకున్న మంచూరియాలని ఇందులో వేసేసుకొని గ్రేవీ అంతటికి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలన్నమాట. చూసారా, చాలా బాగుంది. ఇదే మంచూరియాతో మనం కర్రీ కూడా చేసుకోవచ్చండి, క్యాబేజీ కోఫ్తా కర్రీ అని. సో ఈ విధంగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. మనం చూసారు కదండి, ఇలా వర్షం పడుతున్నప్పుడు చక్కగా ఇంట్లోనే ఈ విధంగా మంచూరియా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మనకి వెజిటేబుల్స్ అన్నీ అవైలబుల్గా ఉంటే కనుక చక్కగా ఇలా చేసేసుకుని తినొచ్చు అనమాట. ఇంకా శనగపిండి బదులు గోధుమ పిండి వాడుకుంటే కూడా చాలా బాగానే వచ్చాయి, బాగున్నాయి. సో మరి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చక్కగా దీన్ని లెమన్ అండ్ ఆనియన్స్తో తింటే చాలా బాగుందన్నమాట. సో మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.